చంద్రుడిపై మానవుడు ఏదో ఒకరోజు అడుగు పెడతాడని సాంకేతిక రంగం అభివృద్ధి గురించి తెలిసిన వారు ముందుగానే ఊహించారు. కానీ వియత్నాం ప్రజలు ప్రపంచంలోనే అతిశక్తివంతమైన అమెరికాను ఓడించగలరని ఎవరూ ఊహించి ఉండరు. కానీ అది జరిగింది. మానవ చరిత్ర గతిని మార్చేసింది. అమెరికాను ఓడించిన సామాన్య ప్రజలు, పేద రైతులు, వారి వద్ద ఆయుధాలు, అత్యాధునిక ఆయుధాలు లేవు, సాంకేతిక పరిజ్ఞానం లేదు. కానీ గుండెల నిండా మొండి ధైర్యం ఉంది. వియత్నాం మహిళలు కూడా అసాధారణ పోరాట పటిమను ప్రదర్శించారు. దాదాపు పదిహేను లక్షల మంది మహిళలు యుద్ధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. యుద్ధంలో, నేరుగా యుద్ధంలో కూడా పాల్గొన్నారు. వియత్నాం పోరాట యోధుల పటిమను గుర్తించడానికి, గౌరవించటానికి మనం కమ్యూనిస్టులు కానవసరం లేదు. సామాన్య ప్రజల పట్టుదల వల్లనే వియత్నాంను రెండు దేశాలుగా విభజించి రబ్బరు తోటల్లో ప్రజలను బానిసలుగా వెట్టి చాకిరీ చేయించుకున్న ఫ్రాన్స్పై సామాన్య ప్రజలు వీరోచిత పోరాటం చేశారు. కమ్యూనిజం అణచివే కమ్యూనిజాన్ని అణచివేసే పేరుతోటి దక్షిణ వియత్నాంలో లక్షలాది సైన్యాన్ని, వందలాది హెలికాప్టర్లను దింపిన ప్రపంచ అగ్రదేశం అమెరికాకు శృంగభంగం అయింది. ఓటమి అవమాన భారంతో వెనుదిరగాల్సి వచ్చింది. వియత్నాం యుద్ధంలో అమెరికాదే విజయం అంటూ ఆఖరి క్షణం వరకు ప్రచారం చేసుకున్న అమెరికా అధ్యక్షులపై ప్రజలు విశ్వాసం కోల్పోయారు. గుడ్డిగా ప్రభుత్వ ప్రచారాన్ని విశ్వసించిన అమెరికా మధ్యతరగతికి కళ్ళు తెరుచుకున్నాయి. సోవియట్ బ్లాక్లోని కమ్యూనిస్టు దేశాలు వియత్నాంకు, హోచిమిన్ నాయకత్వానికి మద్దతు ఇచ్చినా ఫ్రాన్స్, అమెరికాలపై విజయం స్థానిక రైతులదే. సామాన్య ప్రజల పట్టుదలే ఈ విజయాలకు కారణం. స్వేచ్ఛ కోసం వియత్నాం ప్రజల ఆరాటం అటువంటిది. పది సంవత్సరాల వయసు ఉన్న తమ బిడ్డలను ఫ్రెంచ్ భూస్వాములు బలవంతంగా ఎత్తుకుపోయి రబ్బరు తోటల్లో విశ్రాంతి లేకుండా పని చేయించడానికి వియత్నాం ప్రజలు తమ కళ్లతో చూశారు. తమ బిడ్డలను రక్షించుకోలేని తాము బతికినా చచ్చినా ఒకటేనని తీర్మానించుకున్నారు. రబ్బరు తోటల్లో వెట్టి చాకిరీ చేయటానికి నిరాకరించిన బాలలను తలకి తలలు నరికివేసిన ఫ్రెంచ్ భూస్వాముల అరాచకాల గురించి వియత్నాం అంతటా చర్చోపచర్చలు జరిగేవి. ప్రజలకు ప్రజలకు తిరుగుబాటు తప్ప మరో మార్గం లేకుండా పోయింది. మనం వియత్నాం గ్రామీణ ప్రాంతాలలో పర్యటించినప్పుడు ఈ అంశాన్ని ప్రస్తావిస్తే వాళ్ళు క కళ్ళలో నీళ్లు కుక్కుకుంటూ విషయాలు చెప్తారు. తమ బిడ్డల్ని సొరంగాలు తీసి భూముల్లో దాచుకునేవాళ్ళమని, భూస్వాములు దాడులను తప్పించుకోవడానికి ప్రయత్నించేవాళ్ళమని, చాలాసార్లు తమ ప్రయత్నాలు విఫలమయ్యామని కూడా వారు చెప్తారు. వియత్నాం ప్రజలు కమ్యూనిస్టు భావజాలంతో ప్రభావితమై తిరుగుబాటు చేయలేదు. తమ స్వేచ్ఛను, తమ కుటుంబాలను, తమ బిడ్డలను రక్షించుకోవటానికి వీరోచితంగా పోరాడారు. ఉత్తర దక్షిణ వియత్నాంలో ఏకీకరణ జరిగి యాభై సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా వియత్నాం అంతటా వేడుకలు జరిగాయి. ఆగస్ట్ ఏప్రిల్ ముప్పై.
దక్షిణ వియత్నాంకు ఒకప్పుడు రాజధానిగా ఉన్న సైగాన్ పేరును హోచిమిన్ సిటీగా మార్చేశారు. యాభై సంవత్సరాల క్రితం ఉత్తర దక్షిణ వియత్నాంల మధ్య జరిగిన పోరాటాల ఆనవాళ్లు లేకుండా సిటీని యాభై ఏళ్లలోనే సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. సిటీకి కొద్ది మైళ్ళ దూరంలో సూచి సొరంగాలు చూస్తే వియత్నాం ప్రజల యుద్ధ నైపుణ్యం అర్థం అవుతుంది. ఉత్తర వియత్నాం విమోచన దళాలు బుట్టలు, గుణపాలు ఉపయోగించి రెండు వందల యాభై కిలోమీటర్ల సొరంగాలను నిర్మించి శత్రువు కంటపడకుండా తప్పించుకున్నారు. ఈ సొరంగాలు మూడు అంతస్తుల్లో ఉండేవి. వీటి నిర్మాణంలో ఉపయోగించిన పరికరాలు పురాతనమైనవి, కానీ అత్యాధునిక అమెరికా బలగాలను మట్టి కరిపించాయి. గెరిల్లాలు సూచి టన్నల్స్లో దిగి సొరంగాల ద్వారా ఇతర దేశాలకు, సరిహద్దుల్లోని ఇతర దేశాలకు వెళ్ళిపోయేవారు. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి అమెరికా బలగాల మీద, దక్షిణ వియత్నాం బలగాల మీద పోరాటం చేసేవారు. వియత్నాం ప్రజల తిరుగుబాటుకు నాయకత్వం వహించిన హోచిమిన్ అతి సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అతడు వ్యక్తి పూజను ప్రోత్సహించలేదు, ప్రజల మధ్య ఐక్యతను ప్రోత్సహించారు. అతని బలమైన భావజాలానికి సామాన్య ప్రజల పట్టుదల తోడైంది. యాభై సంవత్సరాలకు పైగా జర్నలిజం వృత్తిలో ఉన్న నేను హోచిమిన్ కార్యక్షేత్రాన్ని చూడాలని బలంగా కోరుకున్నాను. నా జీవిత చరమాంకంలో రెండు వేల ఇరవై రెండులో డిసెంబరు నెలలో వియత్నాంలో మా అమ్మాయి, అల్లుని అల్లుడు, నా భార్య, ఇద్దరు మనవరాళ్లతో కలిసి వియత్నాంను సందర్శించాము. చాలా ప్రాంతాలు చూశాను. సూచి సొరంగాల్లో దిగి మా పిల్లలు చూడగలిగారు. నాకు వయసు మీద పడటం వల్ల చూడలేకపోయాను. కానీ కుటుంబ సభ్యులతో కలిసి హోచిమిన్ సమాధిని, వియత్నాంలో ప్రాచీన విశ్వవిద్యాలయాన్ని చూడగలిగాను. వియత్నాం పల్లె ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధిని కళ్ళారా చూశాను. అది అభివృద్ధి విప్లవాత్మకంగా జరుగుతుంది. పారిశ్రామిక, వినోద, పర్యాటక రంగాల్లో వియత్నాం చాలా వేగంగా పురోభివృద్ధి సాధిస్తున్నది. ఇండియా తలసరి ఆదాయం కంటే వియత్నాం తలసరి ఆదాయం ఎక్కువగా ఉంది. ఇటీవల నెట్ఫ్లిక్స్లో the turning point అనే పేరుతోటి వియత్నాం యుద్ధం గురించి డాక్యుమెంటరీ సిరీస్ను కూడా తీశారు. అది ప్రదర్శితం అవుతుంది. ఆసక్తి ఉన్నవారు ఆ సిరీస్ చూస్తే మానవ ఇతిహాసంలో చీకటి యుగం మన కళ్లకు కట్టినట్లు అయిపో అవుతుంది కనిపిస్తుంది. ఆ యుద్ధంలో పా యుద్ధంలో పాల్గొన్న వారు నేరుగా అప్పటి సంఘటనలను చెబుతుంటే పాలక వర్గాలు ప్రజలను తప్పుదారి పట్టించటానికి ఏ ఏ మార్గాలు అనుసరిస్తావో మనకు స్పష్టం అవుతుంది. వియత్నాం యుద్ధానికి వ్యతిరేకంగా అమెరికా విశ్వవిద్యాలయాల్లో జరిగిన ఉద్యమాలు, కాల్పుల్లో విద్యార్థులు చనిపోవటం, కమ్యూనిజాన్ని అణిచివేసే పేరుతోటి అమెరికా ప్రభుత్వం మధ్యతరగతిని మభ్యపెట్టడం వంటి అంశాలు కూడా మనకు తేటతెల్లం అవుతాయి. అప్పుడు యాంటీ కమ్యూనిజం అనేది ఒక సాకు, ఇప్పుడు యాంటీ సెమిటిజం పేరుతోటి మళ్ళీ విశ్వవిద్యాలయాల మీద దాడులు చేస్తున్నారు. భావస్వేచ్ఛను అణిచివేయటానికి పాలకులు ఏదో ఒక మార్గాన్ని ఎదురు ఎన్నుకుంటానే ఉంటారు, ఏదో ఒక సాకును వెతుక్కుంటూనే ఉంటారు, ప్రజలను తప్పుదారి పట్టిస్తూనే ఉంటారు. ప్రధానంగా మీడియా వహిస్తున్న పాత్ర వల్ల ప్రధాన మీడియాను ధనిక స్వామ్యాలు, ప్రభుత్వాలు కొనుగోలు చేసేసి అబద్ధాలను ప్రచారం చేయటం వల్ల ప్రజలకు వాస్తవాలు తెలియట్లేదు. అయితే ఇప్పుడు ఆల్టర్నేటివ్ మీడియా లేకపోతే సోషల్ మీడియా రావటం వల్ల కొన్ని విషయాలైనా తెలుస్తున్నాయి. అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా కమిటెడ్, నిబద్ధత గల జర్నలిస్టులు ఇంకా సజీవంగానే ఉన్నారు. వారి కృషి వల్ల కూడా కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఏది ఏమైనా వియత్నాం ప్రజలు చేసిన పోరాటాన్ని చూస్తే, పోరాట స్ఫూర్తిని చూస్తే సామాన్య ప్రజలు సైతం ఎన్నెన్ని ఘనకార్యాలు సాధించగలరో అర్థమవుతుంది.